సార్, జగన్మోహన్ రెడ్డి గారికి మామిడి రైతులు అయితే షాక్ ఇచ్చారు. అంటే బంగారుపాలెం పర్యటనకైతే జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెళ్ళారు. అక్కడ మామిడి రైతులను రావద్దు అని చెప్పేసి ఆందోళనకు దిగారని కూడా తెలుస్తుంది. ఎందుకు ఈ విధంగా మా ఈ రైతులు ఈ విధంగా వ్యవహరించారు? అంటే కావాలనే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అడ్డుకోవడానికి అటు లోకేష్ గారు కూడా గట్టి ప్రయత్నం చేశారు. రైతు నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేశారు. అందుకే ఇటువంటి ఆందోళనకు దిగారు వాళ్ళని కూడా చెప్తున్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అడ్డుకునేందుకు లోకేష్ గారు ప్రయత్నాలు చేశారా? ఎందుకు ప్రతిసారి ఆయన పర్యటనలు ఈ విధంగా వివాదాస్పదంగా మారుతున్నాయి? మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా, జగన్ ఈరోజు బంగారుపాలెం మామిడి రైతుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ధర్నా చేశారు, ఇవన్నీ కూడా వార్తలు వస్తున్నాయి. దానికి ముందు అంటే రాజకీయాలు మాట్లాడుకునే ముందు అసలు రైతుల సమస్య ఏంటి, మామిడి రైతుల సమస్య ఏంటి, దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏంటి, ఇవి మాట్లాడుకొని తర్వాత మనం రాజకీయాల్లోకి వద్దాం. ఇదేంటంటే మనకి కృష్ణా జిల్లా తర్వాత ఆంధ్రప్రదేశ్లో మామిడి ఎక్కువగా పండేది చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లాలో బంగినపల్లి, రసాలు, రసాల, పండూరు, తర్వాత తోతాపురి, ఈ మామిడి రకాలు ఎక్కువగా పండిస్తారు. ఇందులో తోతాపురి అనేది వెరీ ఇంపార్టెంట్. తోతాపురి పెద్ద ఎత్తున పండిస్తారు. దీన్ని గిని గినిమూతి అని కూడా అంటారు. అది మాంగిఫెరా జాతికి సంబంధించిన మ్యాంగో అనమాట. ఇందులో ఇక్కడ ఈ బంగారుపాలెం హెడ్ క్వార్టర్ అనమాట దీనికి. దీని కలెక్టర్ కాయ అని పిలుస్తారు దీంట్లో. సో ఈ కలెక్టర్ కాయ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇది ఎందుకంటే ముఖ్యంగా ఇది పల్పు, జ్యూసు, కాన్సన్ట్రేట్ ఈ మూడు రకాల ఈ చేస్తారనమాట ఈ తోతాపురి మామిడి నుంచి. మామూలుగా చిత్తూరు జిల్లాలో దాదాపు నలభై ఏడు నలభై ఏడు పల్పు ఇండస్ట్రీస్ ఉన్నాయి జనరల్గా. అయితే ఇప్పుడు మాత్రం పదహారు మాత్రమే పనిచేస్తున్నాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే దాదాపు రెండు వందల కోట్ల వర్త్ మామిడి సేల్ కాకుండా ఆగిపోయిన పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఒక కేజీ మామిడి పండించడానికి పది నుంచి పన్నెండు రూపాయలు ఒక కేజీ ఖర్చు అయితే వాళ్ళకి నాలుగు నాలుగు రూపాయల నుంచి రెండు రూపాయల వరకు మాత్రమే గిట్టుబాటు ఇస్తున్నారు అన్నమాట రేటు. ర్యాంపుల దగ్గర అయితే రెండు రూపాయలకే అమ్మేసిన పరిస్థితి. అందుకని చాలా మంది రైతులు లిటరల్గా మామిడికాయలు ఇటు పోసేస్తున్నారు. మనకి ఇంతకు ముందు కూడా మదనపల్లిలో టమాటా రైతులు కూడా ఇలాగే మార్కెట్లో వదిలేసి తమ తెచ్చిందంతా వెళ్ళిపోయేవాళ్ళు. అలాగే ఇప్పుడు మామిడి జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఒకటి ఈ ఈ పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు సరైన రేట్ ఇవ్వట్లేదు, ప్రొడక్షన్ కూడా తగ్గిపోయింది. రెండోది ఏమంటే ఇటు తమిళనాడు నుంచి ఇటు కర్ణాటక నుంచి కూడా బార్డర్ కాబట్టి చిత్తూరు జిల్లా ఆ రైతులు కూడా ఇక్కడికి వచ్చి ఇంకా తక్కువకి ఈ పల్ప్ ఇండస్ట్రీకి ఇచ్చేస్తున్నారు అనమాట. సో అందువల్ల రైతులు ఏం డిమాండ్ చేస్తున్నారంటే మాకు మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర ఇవ్వండి, అని చెప్తున్నారు. వాళ్ళు కర్ణాటకలో ఒక టన్నుకి పదహారు వేలు ఇస్తుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం టన్నుకి నాలుగు వేలు మాత్రం ప్రకటించింది, అంటే కేజీకి నాలుగు రూపాయలు. సో అది సరిపోదు అని చెప్తున్నారు. సో దీంట్లో చంద్రబాబు నాయుడు రంగంలో దిగాడు. ఆయన కుప్పంలో జూలై సెకండ్న కుప్పంకి వెళ్ళినప్పుడు రైతులతో, ఫ్యాక్టరీ ఓనర్తో సమావేశం అయ్యాడు సమావేశమయ్యాడు. అట్లాగే మొన్న కూడా జూలై ఆరున డిస్ట్రిక్ట్ కలెక్టర్ సుమిత్ కుమార్, తర్వాత food processing industries and commerce principal secretary Chiranjeev Chowdary, వీళ్ళిద్దరు కూడా రైతులతోనూ అటు ఫ్యాక్టరీ ఓనర్స్తోనూ సమావేశం అయ్యి ఫ్యాక్టరీ ఓనర్స్కి ఏం చెప్పారంటే, మీరు కేజీకి ఎనిమిది రూపాయలు ఇవ్వండి, మేము ఒక నాలుగు రూపాయలు ఇస్తాము, సో పన్నెండు రూపాయలు రైతుకి గిట్టుబాటు అవుతుంది అని చెప్పారు. కానీ పల్పు ఫ్యాక్టరీ ఓనర్స్ అంత ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే ఓపెన్ మార్కెట్లో వాళ్ళ కేజీ ఐదు రూపాయలకి దొరుకుతుంది, మేమెందుకు ఎనిమిది రూపాయలు ఇవ్వాలనేది వాళ్ళ ప్రశ్న. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే, ఒకటి కర్ణాటక తమిళనాడు నుంచి వస్తున్న మామిడి దాన్ని బ్యాన్ చేశారు, ప్రవే ఇక్కడ రాకూడదు, ఎక్కడైనా ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకోవాలంటే అక్కడ ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పెట్టారు, వాళ్ళు ఆధార్ కార్డు ఇవన్నీ చూసి అడ్రస్ ప్రూఫ్లు అవన్నీ చూసి రైతుల దగ్గర తీసుకుంటున్నారు. తమిళనాడు కర్ణాటక లేదు. అందువల్ల కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా చంద్రబాబు నాయుడుకి లెటర్ రాశాడు, ఇలాగ మీరు చేయడం కరెక్ట్ కాదు అని. ఎందుకంటే ఇటు కోలారు, ముల్బాగలు ఆ ఏరియాల నుంచి అంతా కూడా విపరీతంగా మామిడి చిత్తూరు జిల్లాకు వస్తుంది. ఎందుకంటే అక్కడ పల్ప్ ఇండస్ట్రీ పరిశ్రమలు మూతపడిపోయినాయి, అక్కడ కొత్తవి ఓపెన్ కాలేదన్నమాట. సో అందువల్ల ఇప్పుడు రాష్ట్రాల మధ్య విభేదాలకు కూడా కారణమైంది. ఇప్పుడు రేపు ఫర్ ఎగ్జాంపుల్ టమాటో రైతులు ఆల్రెడీ భయపడుతున్నారు. ఇప్పుడు మీరు మ్యాంగో ఫార్మర్స్ని మీరు ఆపితే రేపు మమ్మల్ని వాళ్ళు ఆపుతారు. ఎందుకంటే అతిపెద్ద టమాటో మార్కెట్ తమిళనాడులో కోయంబేడు, కర్ణాటకలో కోలారు అనమాట. ఈ రెండు ప్లేసులకి మదనపల్లి రైతులు టమాటో తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాలంటే వాళ్ళు రేపు అలో చేయరు కదా, మీరు మమ్మల్ని అలో చేయలేదని, కాబట్టి అది మాకు ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. సో ఇది ఒక చిక్కుముడిలాగా అయిపోయింది. చంద్రబాబు నాయుడు మాత్రం, ప్రభుత్వం మాత్రం సీరియస్గానే ట్రై చేస్తుంది ఈ సమస్య సాల్వ్ చేయడానికి. నిర్మలా సీతారామన్ కూడా చంద్రబాబు లెటర్ రాశాడు, ఈ మామిడి మ్యాంగో ప్రాసెస్ ప్రోడక్ట్స్ మీద జిఎస్టి తీసేయమని అడిగాడు, కానీ ఇంకా ఏమీ కాలేదు. ఇది నేపథ్యం అన్నమాట. దీనివల్ల ఇప్పుడు రైతులైతే అక్కడ రెండు వందల కోట్ల విలువైన మామిడికాయల్ని ఏం చేయాలో తెలియని ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉంది. దీన్ని జగన్ రాజకీయంగా తను ఉపయోగించుకోదలుచుకున్నాడు. సో రైతులకు మద్దతుగా జగన్ ఈరోజు విజిట్ అక్కడ ప్లాన్ చేశాడు. అయితే ముందుగా వీళ్ళు అసలు హెలిప్యాడ్కి కూడా అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. దాంతో జగన్ బెంగళూరు నుంచి యలహంక యలహంకలో ఉంటాడు బెంగళూరులో, అక్కడ నుంచి జక్కూర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ నుంచి హెలికా హెలికాప్టర్లో రావాలనేది ఫస్ట్ ప్లాను. వీళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి అతను ఇటు కర్ణాటక అంటే బెంగళూరు నుంచి రోడ్డు మార్గం గుండా వద్దామని హొస్కోటే, ములబాగలు, కోలారు, ఆ నంగిలి ఈ ఏరియాల నుంచి ప్రవేశిద్దాం అనుకున్నారు. దీని తర్వాత చంద్రబాబు నాయుడికి జగన్ గాని ఇలా వస్తే ఆల్రెడీ కర్ణాటకలో కూడా చాలా చోట్ల బ్యానర్లు కడుతున్నారు, కటౌట్లు పెడుతున్నారు. జగన్కి నేషనల్ వైడ్ ఇది ఫోకస్ వచ్చే అవకాశం ఉంది. కన్నడ మీడియా కూడా దీన్ని ఫోకస్ చేస్తుంది. కాబట్టి హెలిప్యాడ్ ఇస్తేనే మంచిదని చంద్రబాబు నాయుడు కొంతమంది సలహా ఇవ్వడంతో హెలిప్యాడ్ అయితే కొత్తపల్లి దగ్గర ఇచ్చాడు. మా ఎస్పీ మణికంఠ ప్రెస్ మీట్లో ఏం చెప్పాడంటే, ఓన్లీ ముప్పై మందిని మాత్రమే హెలిప్యాడ్లో అలో చేస్తాను, రైతులు కూడా ఐదు వందల మంది రైతులు మాత్రమే అక్కడ జగన్ కలవాలి, మిగతా కార్యకర్తలు కానీ ఎవరు కుదరదు అని చెప్పారు. వీళ్ళు ముప్పై వేల మందిని ఆర్గనైజ్ చేయాలని వైసీపీ వాళ్ళు అనుకున్నారు. సో దీన్ని కట్ చేయడానికి చేస్తున్నారు. ఈ లోపల లోకేష్ ఒక సీక్రెట్ మీటింగ్ వేసి రైతులతో అక్కడున్న పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహను, ఒక షాడో ఎమ్మెల్యే జయప్రకాష్ వీళ్ళంతా రైతులతో సమావేశమై కొంతమంది తెలుగుదేశానికి సంబంధించిన రైతుల్ని జగన్ రావద్దు అంటూ ధర్నా చేయించారనే ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం మీడియా దీన్ని వైరల్ చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకు అనేకసార్లు చెప్పుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో జగన్ పార్టీని, వైసీపీని సమూలంగా నిర్మూలించాలనే టార్గెట్ చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ పెట్టుకున్నారు. దీన్ని ఎదుర్కోవడానికి జగన్ కూడా ఏం చేస్తున్నారు అంటే రెండు రకాలుగా, ఒకటి తన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అరెస్ట్ అయినప్పుడు వాళ్ళని పరామర్శ పేరుతో బల ప్రదర్శన చేయడం, రెండోది రైతులు ప్రజల సమస్యల మీద కూడా బల ప్రదర్శనతో వెళ్ళడం. ఆల్రెడీ ఆయన గుంటూరుకి వెళ్ళాడు, మిర్చి రైతులు, పొగాకు రైతుల విషయంలోకి వెళ్ళాడు, ఇప్పుడు దీని మీద వెళ్తున్నాడు. ఆల్రెడీ మిర్చి, ధాన్యము, పొగాకు, మామిడి ఈ రైతులకి సంబంధించి కనీస మద్దతు ధర ఇవ్వట్లేదు, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదని పెద్ద ఎత్తున జగన్ విమర్శలు మొదలుపెట్టాడు. ఇది కొంత ప్రజల్లో కూడా సానుభూతి వాతావరణం వచ్చింది. దాంతో ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కూడా కదిలి మేలు చేయాలని పరిస్థితి. ఎప్పుడైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది వెరీ ఇంపార్టెంట్. అందరూ రాజకీయాలు చేస్తారు, రాజకీయాలు చేయని పార్టీ ఏది లేదు. రాజకీయ పార్టీ అంటేనే ప్రతిదాన్ని రాజకీయాలకు ఉపయోగించుకుంటుంది, అందులో ఏమీ డౌట్ లేదు. జగన్ కూడా ప్రజల సమస్యల్ని రాజకీయంగా ఉపయోగించుకుంటాడు, ఉపయోగించుకోవడంలో తప్పు లేదు, ఎందుకంటే అందరూ అదే చేస్తారు కాబట్టి. ఇక్కడ ఏంటంటే దీనివల్ల రైతులకు మంచి జరుగుతుందా లేదనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు జగన్ కానీ చేయకపోతే చంద్రబాబు ప్రభుత్వం కూడా ఇంత ప్రొయాక్టివ్గా కదిలేదు కాదు. అయితే ఇక్కడ మళ్ళీ పొలిటికల్ విమర్శలు గతం యాక్చువల్గా ఇందులో ఈ మామిడికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్లు చాలా వరకు పెద్దిరెడ్డి చేతిలో ఉన్నాయి. ఆయన ఏం చేశాడు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అసలు మద్దతు ధర కూడా వీళ్ళు ఇవ్వలేదని తెలుగుదేశం వాళ్ళు విమర్శిస్తుంటే, అసలు మేము మద్దతు ధర ఇవ్వడమే కాదు వాళ్ళకి కొనుగోలు శక్తి కూడా పెంచాము, మీరు ఇప్పుడు సిండికేట్ అయిపోయి ఇవన్నీ తెలుగుదేశం కంట్రోల్లో ఉన్నాయి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, మీరు సిండికేట్ అయిపోయి రైతుల్ని వేధిస్తున్నారు, సరైన రేట్ గవర్నమెంట్ ఇవ్వమంటే కూడా ఇవ్వట్లేదు, ఎనిమిది రూపాయలు ఇవ్వమంటే వాళ్ళు నాలుగు రూపాయలకే రైతుల దగ్గర సంతకాలు చేసుకుని ఫైనల్గా రెండు రూపాయలే ఇస్తున్నారు అన్న విమర్శలు వైసీపీ చేస్తుంది. ఏదేమైనా ఇక్కడ రైతులని ఆదుకోవాల్సిన బాధ్యత అయితే చంద్రబాబు ప్రభుత్వం మీద ఉంది. రాజకీయాల్ని పక్కన పెట్టి జగన్ పార్టీని